Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Tirumala శ్రీవారి దర్శనార్థం దేశ విదేశాల నుంచి స్వామివారిని దర్శించుకోవడం కోసం పెద్ద ఎత్తున తిరుపతికి అయితే భక్తులు చేరుకుంటూ ఉంటారు. అయితే స్వామివారి దర్శనం అనంతరం వాళ్ళ రిలాక్సేషన్ కోసం తిరుపతి SV zoo park నందు రకరకాల వన్యప్రాణులను అయితే ప్రభుత్వం వారు పెట్టి వాళ్ళకి వాటి సందర్శన అయితే కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా విదేశాల నుంచి కొన్ని రకాల జంతువులను అయితే SV zoo park అయితే తీసుకొని వచ్చారు. దీని గురించి మరిన్ని విశేషాలు మనతో మాట్లాడడానికి జూ క్యూరేటర్ సార్ మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మన విదేశాల నుంచి కొన్ని రకాల జంతువులను అయితే మనము అదే ట్రస్ట్ ద్వారా తెప్పించాము. అవి ఏ ఏ కంట్రీస్ నుంచి ఏ ఏ జంతువులు వచ్చాయి?
ఇప్పుడు మనకి రీసెంట్గా వినాయక చవితి రోజు రాధాకృష్ణ ట్రస్ట్ అని గుజరాత్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక 3 రకాలు అనిమల్స్ని తీసుకురావడం జరిగింది. దానికి పేరు ఒకటి రెడ్ నెక్డ్ వల్లభి అంటారు. రెడ్ నెక్డ్ వల్లభి అంటే అది కంగారు ఏదైతే ఇనం ఉన్నాయో దానికి సంబంధించినది. అది మెయిన్గా ఈస్టర్న్ ఆస్ట్రేలియాలో ఉంటాయి, టాస్మానియా అండ్ ఈస్టర్న్ ఆస్ట్రేలియాలో ఉంటాయి. అవి ఒక పేర్ మనకు వచ్చింది. అదేవిధంగా మీర్కట్ అంటారు. అది మామూలుగా మనకి ఇక్కడ మంగూస్ ఉన్నాయి కదా, దానికి సంబంధించిన జాతి అది. సో అదైతే మనకి సదర్న్ ఆఫ్రికన్ కంట్రీస్లో అవి ఉంటాయి ప్రధానంగా. అది ఒక పేర్ రావడం జరిగింది. అదేవిధంగా కామన్ మర్మోసెట్ అంటారు, that is monkey టైపే, న్యూ వరల్డ్ ఆర్డర్ మంకీ అంటారు. ఆ ఫేస్ కూడా మన హ్యూమన్ ఫేస్ లాగా ఉంటుంది. సో అది ఒక పేర్ మనకు రావడం జరిగింది. ఆ అనిమల్ అయితే మనకి సౌత్ అమెరికన్ కంట్రీస్, బ్రెజిల్ అలాంటి కంట్రీస్లో అవి ఉంటాయి. ఇవి 3 రకాలు కూడా ఇప్పుడు మనకి ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతం దాన్ని మనము క్వారంటైన్ బ్లాక్లో ప్రోటోకాల్స్ ఉన్నాయి, మెడికల్ ప్రోటోకాల్స్, అది ఫాలో చేయాలి, అక్కడ పెట్టి ఉన్నాము. దానికి సంబంధించిన ఎన్క్లోజర్స్ కూడా ఏర్పాట్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. సో అది కంప్లీట్ అయితే త్వరనే ఆ అనిమల్స్ని పబ్లిక్ కోసము డిస్ప్లేలో పెట్టడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఒక దాదాపు 55 లక్షలకి సంబంధించిన అమౌంట్ కూడా రీసెంట్గా మన హానరబుల్ డిప్యూటీ సీఎం గారు మీటింగ్లో అప్రూవ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వర్క్ ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. త్వరగానే విజిటర్స్కి పెట్టేస్తాం.
సార్, అయితే వాటి ఆహార విధానాలు కావచ్చు, లేదంటే వాతావరణానికి సంబంధించి కావచ్చు, ఎటువంటి చర్యలు తీసుకుంటారు? అదేవిధంగా దాని వైద్యపరంగా ఎవరైనా స్పెషల్ డాక్టర్స్ అనే వాళ్ళు ఉంటారా, లేదంటే ఆ టంచే వాళ్ళు చెప్పిన గైడెన్స్ ప్రకారం మనం మెడిసిన్స్ ఇస్తున్నాము?
సో మనకు ఆల్రెడీ మనకి ఫీడ్ షెడ్యూల్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. మన దగ్గర వెటనరీ డాక్టర్స్ ఆల్రెడీ ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. సో దాన్ని మేనేజ్ చేయడం మనకి మన జూలో ఏమి ఇబ్బంది లేదు. దానికి సంబంధించిన ఎన్క్లోజర్స్ డిజైన్ అన్ని కూడా స్టాండర్డ్స్ ప్రకారమే మనం చేస్తాం. లోపల ఎన్రిచ్మెంట్ కానీ, లోపల చెట్టు బ్రాంచెస్ దానికి కావాల్సినది అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తాం. ఆహారం అయితే దానికి ప్రత్యేకంగా మనకి ఏదైతే ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, మీర్కట్స్కి అయితే చేపలు కావాలి, రొయ్యలు కావాలి. సో ఇలాంటివి కూడా షెడ్యూల్ మొత్తం మేము తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఆల్రెడీ 85 స్పీషీస్ మన జూలో ఉన్నాయి. దానికి సంబంధించిన ఆహారాలు కూడా మనము మరి రొటీన్గా ఇక్కడ మనకి వస్తుంటాయి. దానిలో భాగంగా ఇది అడిషన్గా ఇది కూడా మనం తెప్పిస్తాము, ఏం ప్రాబ్లం లేదు. సో అదేవిధంగా ఒకటి ఇంకా రెండు విషయం కూడా చెప్తాము, మీరు ఉన్నారు కాబట్టి. వైట్ టైగర్ సంబంధించిన సఫారీ ఏర్పాట్లు నిర్మాణం ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా 1 మంత్లో దానికి సంబంధించిన వర్క్ కూడా పూర్తి అవుతుంది. ఏదైతే గ్రీన్ కో కంపెనీ వాళ్ళు సిఎస్ఆర్ కింద ఒక 80 లక్షలకి వర్క్ టేకప్ చేస్తున్నారు. అయితే మనము అక్టోబర్లో వైట్ టైగర్ సఫారీ కూడా తిరుపతి జూ పార్క్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకు ఆల్రెడీ లయన్ సఫారీ, అదేవిధంగా డియర్ సఫారీ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు వైట్ టైగర్ సఫారీ కూడా ఏర్పాట్లు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు అక్టోబర్కి అది స్టార్ట్ చేస్తాము. రెండవది నాక్టర్నల్ అనిమల్ హౌస్ ఏదైతే టీటీడీ బడ్జెట్ ఫండింగ్లో 4.3 క్రోర్స్లో కంప్లీట్ కట్టున్నామో ఆ వర్క్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. సో అది మనం మార్చ్ కల్లా అది పూర్తి చేస్తాము. ఇంకా నెక్స్ట్ ఇయర్కి మనకి నాక్టర్నల్ అనిమల్ హౌస్ కూడా తిరుపతిలో కంప్లీట్ అవుతుంది.
అయితే విదేశీ వన్యప్రాణులే కాకుండా మన దేశవాళీ వన్యప్రాణులు కూడా భక్తులకు సందర్శన ఇచ్చే విధంగా, అదే గతంలో అయితే లయన్ సఫారీ అనేది మన తిరుపతి ఎస్వి జూ పార్క్లో ఉంది. అదేవిధంగా ఇప్పుడు వైట్ టైగర్ సఫారీని అయితే ఏర్పాటు చేస్తామని కూడా జూ క్యూరేటర్ మన సెల్వా సార్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజేష్తో Muni, I Dreams, Tirupati.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.